మెషిన్ ఎలా నేర్చుకుంటది? Using a labelled data. Labelled data అంటే ఇదే. ఎలాగంటే ఇలా ఉన్న ఇమేజ్ క్యాట్, ఇలా ఉన్న ఇమేజ్ క్యాట్, మరి ఇలా ఉన్న ఇమేజ్ అది ప్రాసెస్ చేసుకొని దానిలో ప్యాటర్న్స్ గుర్తుపెట్టుకొని మీరు ఎలా అయితే నెక్స్ట్ స్లైడ్ లో ఏం చదివి ఉంటారు మీరు, నాకు తెలిసి లాస్ట్ లైన్కి వెళ్ళారు, విశ్వదాభిరామ వినురవేమ చూశారు, అది రాసేది వేమనే కాబట్టి పైన ఏమన్నా ఉన్నాయి నాకు అనవసరం, అది వేమనని చెప్పేశారు. సో మీరు ఎలా అయితే ఇప్పుడు లెర్న్ చేశారు, ఎందుకంటే మీరు క్యాట్ ఆల్రెడీ లెర్న్ చేస్తున్నారు కాబట్టి మీరు అర్థం చేసుకోలేరు. బట్ ఈ స్లైడ్ లో చూస్తే మీకు ఈజీగా అర్థమైంది. మీరు మిగిలింది ఏం చదవాలా, ఒక ప్యాటర్న్ గుర్తు పెట్టుకున్నారు, ఆ ప్యాటర్న్ తో రికగ్నైజ్ చేసేసారు. ఇది లెర్నింగ్, ఇంటెలిజెన్స్ కాదు. ఇంటెలిజెన్స్ అయితే మీరు GPT పట్టుకునేవాళ్ళు, GPT పట్టుకొని అరే వేమన్ బ్రతుకున్న రోజుల్లో GPT ఎక్కడుంది కదా, చాట్ జీపీటీలో GPT లేదు కదా. అదే లూనార్ ఎక్లిప్స్ ఎప్పుడు వస్తుంది, సోలార్ ఎక్లిప్స్ ఎప్పుడు వస్తుంది, ముందే ప్రీ డిటర్మైన్ చేస్తారు కదా, మన టీవీలో చెప్తారు కదా, పలానా రోజు సోలార్ ఎక్లిప్స్ పలానా టైంకి విత్ మిల్లీ సెకండ్స్ చెప్తారు. అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది. మన ఇండియాలో ఎప్పటి నుంచో మనం క్యాలిక్యులేట్ చేస్తాం. మన పంచాంగంలో చూస్తే సోలార్ ఎక్లిప్స్ ఎప్పుడు వస్తుంది, లూనార్ ఎక్లిప్స్ వస్తుంది, చివరికి వేపపోతే ఎప్పుడు పూసిద్దో కూడా చెప్తాం మనం. ఓకే, కోయిలకి ఆ కెమికల్ రియాక్షన్ ఎప్పుడు జరిగేది అరిసిద్దో కూడా చెప్తాం, ఉగాది. సో ఇవన్నీ ఎలా కనుక్కుంటాం మనం అంటే, అవి చాలా ఇన్డెప్త్ అనాలిసిస్ చేసి వాటన్నిటిని అర్థమెటిక్ గా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ కింద కన్వర్ట్ చేసి మనం వాటిని డిటర్మైన్ చేస్తాం. అది ఇంటెలిజెన్స్, లెర్నింగ్ కాదు. లెర్నింగ్ అయిపోయే నెక్స్ట్ లెవెల్లో వచ్చేది ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ లో మనం ఉన్న లెర్నింగ్ మొత్తం యూస్ చేసుకొని ఇన్డెప్త్ అనాలిసిస్ చేయగలిగి, ఇన్ఫర్ అంటారు ఇంగ్లీష్ లో, ఇన్ఫర్మెంట్ చేయగలగాలి. దేన్నైనా ఇన్ఫర్ చేసి వేరే దాని గురించి చెప్పగలగాలి. ఓకే, దాన్ని ఇంటెలిజెన్స్ అంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఏంది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ రావాలంటే ఫస్ట్ లెర్నింగ్ ఉండాలి కదా. సో మెషిన్ అంటే మెషిన్ అంటే కంప్యూటర్, కంప్యూటర్ని సిస్టమ్, మెషిన్, సర్వర్ ఎలా అయినా అనొచ్చు. మెషిన్ ని మనం ఫస్ట్ కొంత స్ట్రక్చర్డ్ డేటా లేదా లేబుల్డ్ డేటా ఇచ్చి దానికి లెర్నింగ్ చేస్తే అప్పుడే దానికి ఇంటెలిజెన్స్ పెరుగుతుంది. ఓకే, బై డిఫాల్ట్ ఏదో ఒక ప్రోగ్రామ్ రాస్తే ఇంటెలిజెన్స్ పెరుగుతుంది. లెర్నింగ్ అంటే సింపుల్ ప్యాటర్న్స్ గుర్తుపెట్టుకొని నెక్స్ట్ ఏందో గెస్ చేయడం. అదే ఇంటెలిజెన్స్ అంటే చాలా లెర్నింగ్ యూస్ చేసుకొని ఇన్ఫర్ చేసి చాలా కాంప్లికేటెడ్ కాంప్లికేటెడ్ అనాలిసిస్ చేసి నెక్స్ట్ ఏదో మనం ప్రిడిక్ట్ చేయగలిగితే దాన్ని ఇంటెలిజెన్స్ అంటారు. యాక్చువల్లీ ఈ రెండింటికి డిఫరెన్స్ చాలా తక్కువ, అందుకని చెప్పేసి మనం పద్దాకలు కన్ఫ్యూజ్ అవుతా ఉంటాం. అందుకే నేను ఎగ్జాంపుల్ చూపించాను. మీరు వేమన పద్యం చూసి చెప్పింది ఇంటెలిజెన్స్ కాదు, అది జస్ట్ లెర్నింగ్. మీరు గుర్తుపెట్టుకున్నారు ప్యాటర్న్ లాస్ట్ లో. సుమతి వస్తే సుమతి శతకం అంటారు, వేమన వస్తే వేమన శతకం. ఇక్కడ మన సోలార్ ఎక్లిప్స్ ఎప్పుడు వస్తుంది, లూనార్ ఎక్లిప్స్ ఎప్పుడు వస్తుంది అనేది క్యాలిక్యులేషన్స్ అనేది ఇంటెలిజెన్స్, లెర్నింగ్ కాదు. ఓకే, సో మనం ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. దానికి ముందు ఖచ్చితంగా మనం మెషిన్ లెర్నింగ్ గురించి మాట్లాడుకోవాలి. మెషిన్స్ లెర్న్ చేసుకుంటేనే అవి ఇంటెలిజెంట్ అవుతాయి. మీరు ఇక్కడికి వచ్చి అన్ని నేర్చుకుంటేనే కదా రేపు మీరు జాబ్ లో వెళ్ళి ఇంటెలిజెంట్ గా ఉండేది. ఇక్కడ మీరు లెర్నింగ్ చేసుకుంటున్నారు, ఇక్కడ మీరేం ఇంటెలిజెన్స్ చూపించరు. ఆల్రెడీ మీకు ప్రీ డిఫైన్డ్ సబ్జెక్ట్ సిలబస్ ఉంటది, వాటినే మీరు ప్రాక్టీస్ చేస్తారు, అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మీ ఆ, చిన్న మన ఇంకా బ్రెయిన్ చిన్నది కాబట్టి మనం దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటాం మన క్లాసెస్ పోయే కొద్దికి. బట్ జాబ్కి వెళ్ళిన తర్వాత రియల్ టైం ప్రాబ్లమ్స్ వస్తాయి. అప్పుడు మనం రియల్ టైం సొల్యూషన్స్ కనిపెట్టాలి అంటే ఈ లెర్నింగ్ మొత్తం వాడుకొని ఇంటెలిజెన్స్ తో చేస్తాం. ఓకే, సో ఇప్పుడు మెషిన్ లెర్నింగ్ ఎలా అవుతుంది? మెషిన్స్ కి మనం లేబుల్డ్ డేటా ఇస్తాము, అది నేర్చుకుంటది, తర్వాత ఇంటెలిజెన్స్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతుంది. సో ఇప్పుడు మనం A I, artificial intelligence, generative A I, Gen A I అంటారు, చాట్ GPT, లేదా కొంతమంది జెమినై అంటారు. అది ఇండియన్ పదమే కానీ యుఎస్ వెళ్ళి అది జెమినీ కాస్త జెమినై అయింది, లేదా వర్టెక్స్ ఏఐ. వీటన్నిటికీ డిఫరెన్సెస్ ఏంటి? ఎన్ని వర్డ్స్ మనం పెద్ద పెద్దాకలు వింటుంటాం.
Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.